ఇదే ఎలిగేషను. ఈ ఎలిగేషన్ చేసింది ఎవరు? ఎలిగేషన్ చేసింది ఎవరు? ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు. నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, మీరు చేసినటువంటి ఒక చిన్న ఎలిగేషన్ అని మీరు అనుకుంటున్నారు. ఈరోజు Lord Venkateswara is not only God for Andhra Pradesh or India, ప్రపంచ దేశానికి ఆయన ఒక కలియుగ దైవం అని కోటాను కోట్ల మంది భక్తులు నమ్ముతున్నారు. కోటాను కోట్ల మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా నమ్ముతున్నారు. శ్రీలంక అధ్యక్షుడు వస్తాడు, శ్రీలంక అధ్యక్షుడు వచ్చి తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని దర్శించుకుంటారు. ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో నలుమూలల్లో ఉన్నా లార్డ్ వెంకటేశ్వరరావుని దర్శించుకొని పరమ పవిత్రంగా తినేటువంటి ప్రసాదంలో కూడా రాజకీయాలు చేసేటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి చంద్రబాబు నాయుడు నువ్వు దిగజారిపోయావు అంటే ఇంతకు మించి దిగజారటానికి ఇంకా వ్యవస్థలో ఏమి లేదు అని అయితే jai bheem bharat party భావిస్తుంది. I'm very sorry to use such words. ఇంతకంటే ఇక దిగజారుతారు మీరు అనుకునే ప్రతి క్షణం ప్రతిరోజు ఇంతకంటే ఇక దిగజారటానికి ఏమీ లేదని మీరు నిరూపించుకుంటున్నారు. చాలా అంశాలు ఉన్నాయండి మీరు రాజకీయాలు చేయటానికి. ఇంకా 100 రోజులే అయ్యింది, ఇంకా 4 సంవత్సరాల 9 నెలల పాటు మీరు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉంటారు. మీ తనయుడు మంత్రిగా ఉంటాడు, లేకపోతే ఆయన కూడా రేపు పవన్ కళ్యాణ్ లాగా ఇంకో ఉప ముఖ్యమంత్రిని చేయొచ్చు. 4 సంవత్సరాలు 9 నెలలు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడు. మంచో చెడ్డో కష్టమో నష్టమో మా కర్మో రాష్ట్రం కర్మో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్న పాపమో మేము భరిస్తాం, మిమ్మల్ని భరించాలి కూడా. Because you are a honourable deputy chief minister, you are a honourable deputy chief minister, you are a honourable member, you are honourable minister. మిమ్మల్ని భరించాలి మేము. 5 సంవత్సరాలు మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా భరించాలి, ఎన్ని రాజకీయాలు చేసినా భరించాలి. సనాతన ధర్మం, ఆ ధర్మం, ఈ ధర్మం అని అందరి మీద నేను వస్తా, 1 by 1 వస్తా, 1 by 1 వస్తా. ఈరోజు రాష్ట్ర ప్రజలకి మీ నిజ స్వరూపం తెలిసి తీరాలి. చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం తెలియాలి, పవన్ కళ్యాణ్ నిజ స్వరూపం తెలియాలి, మంత్రివర్గం, రాష్ట్ర మంత్రివర్గం చేస్తున్నటువంటి నిజ స్వరూపాలు ప్రజలకు తెలియాలి. ఒక లార్డ్ వెంకటేశ్వర అని తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరుని కూడా మీరు వదలలేదు అంటే రాజకీయాలకి ఇంకా మీరు ఏ రాజకీయాలని మీరు వదులుతారు? నేను ఇంకొక మాట చెప్పిన తర్వాత మెటీరియల్లోకి వస్తా.
ఒక ముఖ్యమంత్రి హోదాలో పచ్చి అబద్ధాలు ఆడేటువంటి అత్యంత షార్ప్గా ఫాస్ట్గా కళ్ళు మూసుకొని తెరిచేలోపు అబద్ధాలు ఆడే మంత్రి ఎవరు, ముఖ్యమంత్రులు ఎవరు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తారు. ఇంకొక కేటగిరీలో కూడా అవార్డులు పెడితే ఈ కేటగిరీ అవార్డుల్లో కూడా అత్యంత సెన్సిటివ్ అంశాన్ని, ప్రతి చిన్న అంశాన్ని కూడా రాజకీయం ఎలా చేయగలము అంటే రాజకీయం చేయగలిగిన రాజకీయ నాయకుడు ఎవరని ఒక పోటీ పెడితే భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో నుంచుంటాడు పవన్ కళ్యాణ్. ఒక లేని థీరీని ప్రొవోక్ చేసి ఆ థీరీకి చక్కగా బట్టలేసి మొత్తం మొత్తం రూపం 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 తీసుకొచ్చి దాన్ని ఒక ఇమాజినేషన్ వరల్డ్లోకి తీసుకెళ్ళగలిగినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కల్పిత ఊహ కల్పితమైనటువంటి వ్యవస్థను సృష్టించేటువంటి మంత్రులు ఎవరయ్యా అంటే నారా లోకేష్ వస్తారు.